హాయ్ ఫ్రెండ్స్, టేస్టీ దోసకాయ రోటి పచ్చడి ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంది. అలా కలుపుకుని తింటే సూపర్ టేస్టీ. కర్రీ కూడా వేసుకోం, దీంతో ఫినిష్ చేసేస్తాం. దోసకాయ మీడియం సైజ్ తీసుకోండి. దాన్ని తొక్క తీసి బాగా వాష్ చేసుకుని అందులో ఉన్న విత్తనాలన్నీ తీసేసి నీట్గా కట్ చేసుకోండి చిన్న చిన్న ముక్కలుగా. ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ త్రీ టేబుల్ స్పూన్స్, శనగపప్పు త్రీ టేబుల్ స్పూన్స్, ఎండుమిర్చి మీ కారం తగినంత, నేనైతే ఆరు వేసుకున్నా. లాస్ట్లో జీలకర్ర వేసుకుని ఒక దాంట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో దోసకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుంటూ మూత పెట్టి మగ్గించాలి. టైం పడుతుంది. అదే మిక్సీ జార్లో ముందుగా వేపుకున్నవి తీసుకుని వెల్లుల్లిపాయలు ఐదు, ధనియాల పౌడర్, చింతపండు, సాల్ట్ లేదంటే కల్లుప్పు వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. ఫ్రై అయిన దోసకాయ ముక్కలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని పసుపు వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. పోపు కోసం ప్యాన్ తీసుకొని ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పోపు తీసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా కలుపుతూ హై ఫ్లేమ్లో ఉంచండి. నెక్స్ట్ ఒక దాంట్లోకి తీసుకుని ముందుగా తీసుకున్న పోపుని పైన గార్నిష్ చేసుకుంటే దోసకాయ పచ్చడి రెడీ. వావ్, ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉండే. Please subscribe to my channel.